Friends, welcome back to Prabha double three YouTube channel. ఈరోజు మన లాంగ్ వీడియోలో కాప్సికం ఫ్రై ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి.
స్టవ్ వెలిగించుకున్నాం, పెనం పెట్టుకున్నాం. పెనం హీట్ అయింది, ఆయిల్ వేసుకున్నాం మనకు తగినంత. అంతే ఉంది. ఆయిల్ హీట్ అయ్యాక అవునండి, ఇప్పుడు ఆవాలు వేసుకున్నాం. హీట్ అయిపోయింది ఆయిల్. అలాగే జీలకర్ర కొంచెం, ఎర్రగడ్డలు చిన్నగా కట్ చేసుకొని ఒకటి వేసుకుంటున్నాం. అలాగే కరివేపాకు, ఒట్టి మిరపకాయలు నాలుగు, సాల్ట్ కొంచెం, పసుపు కొంచెం. ఇప్పుడు కలుపుకోవాలి. కలుపుకున్నాక వేగనిద్దాం దీన్ని బాగా ఎర్రగా ఎర్రగా వచ్చేంత వరకు. ఆ లోపల నేను చూపిస్తాను ఒకటి రండి. క్యాప్సికమ్ ఒక కాలు కేజీ తీసుకొని పక్కన ఇలా చిన్నగా కోసుకొని లైట్గా ఉడకబెట్టుకోవాలి ఇలాగా. ఇది కారం పొడి, శనగిత్తనాలు వేయించుకోవాలి, అలాగే ఒట్టి మిరపకాయలుగా వేయించుకోవాలి, తెల్లవాయలు, ఉప్పు, ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. శనగిత్తనాలు, ఒట్టి మిరపకాయలు, ఉప్పు, తెల్లవాయలు మిక్సీ పట్టుకుని పొడి ఇది. టమాటకాయలు చిన్నగా కోసుకొని, ఒకటి తీసుకున్న టమోటా చిన్నగా కోసుకొని ఇవి దీంట్లోకి వేసుకున్నాం. దీంట్లోకి వేసుకున్నాక ఒకసారి కలుపుకున్నాం. కలుపుకున్నాక బాగా మెత్తగా అవ్వాలి టమాటకాయ, వేగనిద్దాం. ఇప్పుడు క్యాప్సికమ్ వేసుకున్నాము ఉడకబెట్టుకున్నటివి. అలాగే శనగిత్తనాల పొడి వేసుకున్నాం. మనకి ఎంత సరిపోతే అంత వేసుకోవాలి. వేసుకున్నాక కలుపుకున్నాము. దీంట్లోనే పొడి ఉంటుంది, కార ఇది ఏంటి పొడి కాదు, ఉప్పు. నేను ఉప్పు వేయలేదు అనుకున్నారు, ఉప్పు ఉంటుంది. నేను ఉడకబెట్టిన దాంట్లో క్యాప్సికంలో కానీ ఉప్పు వేసిన. చూడండి, ఇప్పుడు బాగా కలుపుకున్నాను. ఇలా బాగా కలుపుకోవాలి అంత పట్టేలాగా. ఒక నిమిషం ఇలాగే ఉన్నిద్దాము వీటిపైన.
మీరు ఇలా ట్రై చేసి పిల్లలు పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఓకేనా?
మీరు మీరు కూడా ఇలాగే ట్రై చేసి పిల్లలకు పెట్టండి.
చూడండి ఎంత బాగుందో.
చపాతి చేసి చాలా బాగుంటుంది. చపాతీలకి చాలా బాగుంటుంది. నా కొడుకు చాలా ఇష్టం ఈ క్యాప్సికమ్ ఫ్రై అంటే ఫ్రై అంటే చూడండి, ఇంకా రెడీ అయితే అయిపోయింది. నేను ఈరోజు టమాటా పుల్లగూర చేసాను కాబట్టి దాంట్లోకి మాకు నంచుకుండే ఎలా ఉందో చెప్పండి.
Thank you for watching. Please like and subscribe. Bye friends.